అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ఇరవై మూడో భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి లైక్ చేయండి, హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. గమనిక, నిన్నటి అప్డేట్లో ఇచ్చిన విషయం కొత్తగా రాయబోయే సెకండ్ స్టోరీకి ఒక ఇంట్రడక్షన్ మాత్రమే. ఇది కేవలం రావణ్ కథ మాత్రమే. రావణ్ కథ వేరు, కర్ణుడి కథ వేరు, గమనించగలరు. రావణ్ మరియు సముద్ర రాక్షసుడి కథ ఇది. అయితే కర్ణ మరియు బ్రహ్మశిరాస్త్రం కథ వేరు, అది సీజన్ టూలో వస్తుంది. వారి గత జన్మ జ్ఞాపకాలు కానీ శక్తులు కానీ కాలానుగుణంగా వారికి గుర్తు రావాలి తప్ప నువ్వు మాత్రం వారికి ఎలాంటి విషయాలు చెప్పకూడదు, దేనిని కూడా గుర్తు చేసే ప్రయత్నం చేయకూడదు అలా అని అంటారు. అలాగే స్వామి. అంతా కూడా మాయం అవ్వగానే మహాదేవన్ మనసు అప్పుడు తేట పడుతుంది. ఆయన మెల్లగా కళ్ళు తెరుస్తుంటే మల్లిక మెట్లు దిగుతూ కనిపించింది. ఆమె పైకి బాగానే కనబడుతున్న లోపల ఉన్న రాక్షస రూపం మహాదేవన్ కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆమె మహాదేవన్ వైపు వేరేలా చూస్తుంటే మహాదేవన్కి అర్థమయ్యి కళ్ళు మూసుకొని శివనామస్మరణ చేయగానే మల్లిక ఉన్నట్టుండి పడిపోతుంది. రామ్ మళ్ళీ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తనను చూస్తాడు. ఆమె కళ్ళల్లో ఉన్న ఎరుపు తగ్గిపోతుంటే మల్లికలో ఉన్న రాక్షసి శక్తి హీనించిందని రామ్కి అర్థమవుతుంది. స్వామినాథన్ ఆమెను చెక్ చేస్తుంటే రామ్ మాత్రం మహాదేవన్ వల్లే తన చెల్లి పడిపోయిందని అర్థమై కోపంగా ఆయన మీదకి ఎగురుతాడు. రామ్ అలా ఎగిరి మహాదేవన్ మీద పడబోతుంటే రావణ్ ఆయన పక్కకు లాగేస్తాడు. రామ్ కింద పడినా కూడా మళ్ళీ కోపంగా ఆయన మీదకు రాబోతుంటే ఈసారి మహాదేవన్కి అడ్డుగా రావణ్ నిలబడతాడు. రావణ్ నార్మల్గా పక్కకెళ్ళు అన్నట్టుగా చేతితో సైగ చేయగానే రామ్ సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతాడు. రావణ్ స్వామినాథన్తో, మెడిసిన్ వేస్తే రాక్షసులు ఇంకా బయటకు రాలేరన్నావు, ఏంటిదంతా అని అడుగుతాడు. మెడిసిన్ ఇచ్చింది కేవలం వాళ్ళని వాళ్ళు కంట్రోల్లో ఉంచడానికి మాత్రమే. రాక్షసులు బయటికి రావాలనుకున్నప్పుడు వాళ్ళ ఓపిక పోవడానికి పనికొస్తుంది, కానీ రాక్షసులను కంట్రోల్ చేయడానికి మెడిసిన్స్ లేవు. వాళ్ళు మారితే తప్ప రాక్షసులు బయటకు రాకుండా ఉండలేరు అని అంటాడు. సరే అని రావణ్ మహాదేవన్ వైపు చూడగానే ఏసీలో కూడా చెమటలు పడుతుంటే ఆయన పరిస్థితి అర్థం చేసుకొని సోఫాలో కూర్చోపెడతాడు. మీ గదిలోకి పొగ ఎలా వచ్చింది అడుగుతాడు రావణ్. తెలియదు బాబు, రాత్రి సమయంలో ఎవరో డోర్ తెరిచి స్మోక్ బాంబ్స్ని రూమ్లో వేశారు. రూమ్ అంతా పొగ కమ్మేస్తుంటే వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి దాక్కున్నాను. నజీంతో పాటు వచ్చిన వాళ్ళు రూమ్ డోర్స్ ఓపెన్ చేసి బయటకు రాకుండా లోపలే చనిపోవాలని స్మోక్ బాంబ్స్ వేస్తారు. రావణ్ ఆయన్ని చూస్తుంటేనే.
అర్థమవుతోంది బాగా టెన్షన్గా ఫీల్ అవుతున్నాడని. రావణ్ ఆయన గుండెల మీద చేయి పెట్టగానే గుండె వేగంగా కొట్టుకోవడం రావణ్కి అర్థమవుతోంది. ఆయన మెడలో శ్రీరాముడి లాకెట్ ఒకటి వేలాడుతుండడం చూసి శ్రీరామ భక్తులా మీరు అని అడుగుతాడు రావణ్. రోహిత్ అప్పుడే కిందకు వస్తూ రావణ్ ఆయన్ని అడిగిన ప్రశ్న విని అక్కడే ఆగి చూస్తుంటాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి అని. మిగిలిన అందరి ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి. మహాదేవన్ మనసులో చెప్పాలా వద్దా అని సతమతపడుతూ ఏదైతే అదే అయ్యిందనుకొని అవును బాబు అని అంటాడు. అందరూ కూడా జాలిగా చూస్తున్నారు ఆయన వైపు. మహాదేవన్ వాళ్ళందరి చూపుల్ని గమనిస్తూ ఉంటే ఆయనకు కూడా అర్థమవుతుంది ఈ రావణ్కి కూడా ఆ రాముడంటే నచ్చడు అని. రావణ్ నార్మల్గా మరి ఆయన భక్తులయ్యుండి ఇలా భయపడితే ఎలా? అక్కడున్న అందరికీ రావణ్ రియాక్షన్ చూసి తట్టుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. వైషూకి అయితే మరీను. ఆయన అంటే దేవుడయ్యా, ఆయన ముందు నేనెంత చెప్పు అని అంటాడు మహాదేవన్. రావణ్ చిన్నగా నవ్వుతూ ఆ రాముడు కూడా మానవ అవతారం ఎత్తినవాడే అండి, మనలాగే అన్నింటినీ రుచి చూసిన వాడే అని అంటాడు. రావణ్ రాముడి గురించి మంచిగా మాట్లాడుతుంటే అందరికీ షాకింగ్గా ఉంది. మహాదేవన్ ఏదో చెప్పబోతూ ఉంటే రావణ్ ఆయన అంటే దైవ స్వరూపుడు, మనమంతా కేవలం నిమిత్త మాత్రులం, అదేనా మీరు చెప్పబోయేది అని అంటాడు. తన మనసులో మాట చెప్పినందుకు మహాదేవన్ కొంచెం షాక్ అయినా కూడా అవును అని అంటాడు. బాల్యం అంటే అందరికీ కూడా ఆడుకున్న ఆటలు, స్కూల్లో చేసిన అల్లరి గుర్తొస్తాయి. కానీ ఆయన బాల్యంలో అలాంటివి ఏవీ లేవు. చిన్నప్పుడే విద్యలు నేర్చుకోవాలని తన పసి వయసులోనే కఠినమైన నియమాలను పాటించాడు. వయసుకు వచ్చిన తర్వాత రాక్షసుల్ని చంపడానికి తీసుకుని వెళ్ళి అరణ్యాలలో, వనాలలో తిప్పినప్పుడు నాకెందుకు ఇదంతా అని ఒక్కసారి కూడా అనుకోలేదు. రాజ్యం అంతా కూడా రాముడే మహారాజు అవుతాడనే నమ్మకంతో ఉన్నప్పుడు తండ్రికి ఇచ్చిన మాట కోసం కన్న వాళ్ళని, రాజ్యాన్ని వదిలేసి వనవాసం తీసుకున్నాడే తప్ప నాకే ఎందుకిలా అని అనుకోలేదు. తన సొంత భార్యని ఒక రాక్షసుడు తీసుకెళ్ళిపోయినప్పుడు ఆమె కోసం బాధపడ్డాడే కానీ నా వల్ల కాదు ఇంకా అని అనుకోలేదు. కోతుల మూకని తీసుకుని సముద్రం మీద వంతెన నిర్మించాలన్నప్పుడు నా వల్ల అవ్వదని అనుకోలేదు. రావణుడిని సంహరించిన తర్వాత ప్రజల మాట విని అతి కఠినమైన నిర్ణయం తీసుకుని గర్భిణీగా ఉన్న సీతను అడవిలో వదిలేసినప్పుడు నా జీవితం ఇంతే అని అనుకోలేదు. సొంత భార్య చేతనే అగ్నిప్రవేశం చేయించినప్పుడు ఆ భర్త హృదయం తల్లడిల్లినా కూడా నాకెందుకు జరుగుతున్నాయి ఇవన్నీ అని అనుకోలేదు. కట్టుకున్న భార్యా పిల్లల్ని తనని వదిలేసి భూగర్భంలో కలిసిపోయినప్పుడు ఆయన నాకెందుకు ఈ బాధలని అనుకోలేదు. ఆయన జీవితంలో ఎన్నో కష్టమైన పరిస్థితుల నుంచి నడిచాడు. అయినా కూడా ఏ రోజు ఇది నాకు అసాధ్యం అనే పదం ఎప్పుడూ ఆయన నోటి నుంచి రాలేదు. ఎందుకంటే ఆయన ధైర్యం ఆయన శక్తిలో కాదు, ఆయన నిలబడిన ధర్మం వైపే ఉంది.
రాముడు దైవస్వరూపుడు కాబట్టి ఇదంతా అవ్వలేదు. ఆయన ధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి ఎన్ని వచ్చినా దాటగలిగాడు. మీరు నిలబడింది ధర్మం వైపునైతే దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. రావణ్ చెప్పిన మాటలు వినగానే మహదేవన్ గారికి భయం పోయి కొండంత ధైర్యం వచ్చింది. అందరూ కూడా అక్కడ జరిగిన దానిని చూసి విభ్రాంతులయ్యారు. వైషు కళ్ళు ఆర్పడం కూడా మర్చిపోయి మరీ రావణ్ణి చూస్తోంది. మీరేమనుకోనంటే ఒకటి అడగొచ్చా అంటాడు మహదేవన్. అడగండి అంటాడు రావణ్. మహదేవన్ కొంచెం భయంగానే, మీకు రాముడు అంటే అంత ఇష్టమా? ఆయన గురించి బాగా చెప్పారు. అందరూ కూడా రావణ్ ఏం చెప్తాడా అని చూస్తున్నారు. మంచి చేయాలని ధర్మం వైపు నిలబడితే ఎవరైనా మెచ్చుకుంటారు. ఎవరికో నచ్చలేదు అని దేవుడు తక్కువ అయిపోడు కదా. నేను ఆయన్ని దేవునిగా కంటే ఒక ఇన్స్పిరేషన్గా చూస్తాను అంతే. కొడుకుని రాజుగా చేసిన దశరథుని కంటే తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసిన రాముడిని దేవుడన్నారు రావణ్ అంటాడు. రావణ్ సీరియస్గా కాకుండా మొదటిసారి కూల్గా మాట్లాడడం, అది కూడా రాముడి గురించి అంత మంచిగా మాట్లాడడం, కార్ కింద పడిన ఆయనకు ట్రీట్మెంట్ ఇవ్వడమే కాక ఆయన భయాన్ని పోగొట్టడానికి మంచి మాటలు చెప్పడం వైషుకి రావణ్ మీద ఉన్న ప్రేమను ఇంకాస్త ఎక్కువగా చేసింది. రోహిత్ కూడా షాక్ అయ్యి చూస్తూ ఉన్నాడు రావణ్ బిహేవియర్ చూసి. రావణ్, ఏం భయపడకుండా కాసేపు రెస్ట్ తీసుకోండి, హెల్త్ కూడా సెట్ అవుతుంది. దానికి ముందు అయితే కొంచెం తినండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అని సల్మాన్ని పిలిచి ఆయనకి ఏదైనా తినిపించి, ఈ రూమ్ కాకుండా వేరే రూమ్ చూపించు, ఆయనకి ఏదైనా కంఫర్ట్గా లేకపోయినా కనుక్కొని అవేంటో చూడండి అని చెప్పి స్వామినాథన్ని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న రావణ్ని చూసి Mahadevan he is a cool person అని అనగానే అందరూ ఆయన వైపు విచిత్రంగా చూస్తారు. వైషు మనసులో కూల్ పర్సనా అని అనుకుంటుంటే రావణ్ గతంలో చేసిన ఊచకోత గుర్తొస్తుంది. రావణ్ చంపిన విధానం గుర్తొస్తుంటేనే వైషుకి తల మీద చెమట పడుతుంది. ఆయన కూల్ పర్సన్ అని నవ్వుకుంటుంది. రావణ్ చెప్పిన మాటలు ఆమె హృదయంలో నిలిచిపోయాయి. తనకిష్టమైన శ్రీరాముడి గురించి రావణ్ పాజిటివ్గా మాట్లాడడం గుర్తుకొస్తుంటే ఒళ్ళంతా జలధరించినట్లవుతుంది. చివరి మాట అయితే చెవుల్లోనే ఇంకా ఆడుతున్నట్టుగా ఉంది. కొడుకుని రాజుగా చేసిన దశరథుని కంటే తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసిన రాముడిని దేవుడు అన్నారు అనే మాటలతో రావణ్ అంటే గౌరవం కూడా పెరిగిపోయింది. రావణ్ణి వెంటనే చూడాలనిపిస్తోంది. కానీ రావణ్ స్వామినాథన్ని తీసుకుని తన రూంలోకి వెళ్ళిపోయాడు. మహదేవన్ ఆమెను చూస్తూ ఉంటేనే అర్థమవుతోంది ఆమె ఎంతో సంతోషంగా ఉంది అని. రాక్షసమాత హృదయం మంచులా మారినప్పుడు, పార్వతీదేవి ప్రతిరూప హృదయం భారంగా మారినప్పుడు మీ ప్రయాణం మొదలు అవుతుంది అనే పూర్తి మాట జ్ఞాపకం వస్తుంటే ఆమెనే జాలిగా చూస్తూ ఉంటాడు. సంతోషంగా ఉన్న హృదయం దుఃఖంగా మారబోతోందే అని బాధపడుతూ ఆమె గురించే ఆలోచిస్తాడు.
రావణ్ స్వామినాథన్ని పంపించేసి తన రూమ్లో ఒక్కడే కూర్చుంటాడు. తలంతా నొప్పిగా అనిపిస్తుంటే బెడ్ మీద వాలిపోయి పడుకుంటాడు. కాసేపటికి తల మీద తడిగుడ్డ పెట్టినట్టుగా అనిపించడంతో కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా వైషు కూర్చొని ఉంది. లేవాలని అనుకుంటాడు కానీ వైషు వెంటనే లేవకండి అని అంటూ రావణ్ణి తన ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. ఇంత జ్వరం పెట్టుకుని అలా ఎలా తిరుగుతున్నారండి మీరు? నేనైతే మంచం కూడా దిగలేను తెలుసా అని అంటూ అతని తల మీద తడిగుడ్డని మారుస్తూ ఉంటుంది వైషు. రావణ్ణి లేపి టాబ్లెట్స్ ఇచ్చి చేతులకి కాళ్ళకి తలకు తడిగుడ్డతో మసాజ్ చేస్తూ ఉంటే రావణ్కి ఆ ఫీలింగ్లో జ్వరం అని దాన్ని మర్చిపోతాడు. తనను జాగ్రత్తగా చూసుకుంటూ రావణ్ణి తన ఒడిలోనే పడుకోపెట్టుకొని తన తల జుట్టుని నిమురుతూ ఉంటుంది వైష్ణవి. రావణ్ తన ఒడిలో నిద్రపోతూ ఉంటే అచ్చం చిన్నపిల్లాడు పడుకున్నట్టుగానే పడుకున్నాడు. రావణ్ అలా చూస్తుంటే అబ్బాజాన్ తనతో మాట్లాడిన మాటలే గుర్తొస్తూ ఉంటాయి. అమ్మా వైషు, కళ్ళకు కనిపించేదేది కూడా నిజం కాదు. అలాగే కనపడకుండా ఉన్న ప్రతిదీ అబద్ధం కాదు. రావణ్ నీ కంటికి రాక్షసుల్లా కనిపిస్తున్నా కూడా వాడింకా చంటి పిల్లాడేనమ్మా. చిన్న పిల్లలు జాతరలో తప్పిపోయినప్పుడు ఎలా అయితే అమ్మ కావాలి అమ్మ కావాలి అని ఏడుస్తారు, వీడు కూడా అంతే. పైకే వీడు రాక్షసంగా ఉంటాడు కానీ లోపల ఇంకా పసితనమే ఉంది. రావణ్ ఏది కూడా తొందరతనంతో చేయడు. ఏదైనా సరే అది ఆచి తూచి అన్నీ చూసుకొని అప్పుడు ఆ పని మొదలు పెడతాడు. తన ఇంట్లో పెరిగే మొక్కనే ఎక్కడి నుంచో తెప్పించుకొని ఇక్కడ తన గార్డెన్లో పెంచుకుంటాడు. అలాంటిది నిన్ను అక్కడి నుంచి తీసుకువచ్చాడు అంటే నువ్వు తన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అయి ఉండాలి వైషు. బట్ తాతయ్య, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. నన్ను తీసుకువచ్చేటప్పుడు చూసా ఆయన ముఖాన్ని నేను అని అంటుంది. దానికి అబ్బాజాన్, రావణ్ నిన్ను ఎందుకు తీసుకొచ్చాడో నీకే కాదు నాకు కూడా తెలియదు. ఇక్కడ ఉన్న ఎవరికీ తెలియదు. కానీ రావణ్ నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో నాకు తెలుసు అని అంటాడు. ఎందుకు తాతయ్య అని అడుగుతుంది వైషు. ఎందుకంటే రావణ్ నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అంటాడు అబ్బాజాన్. వైషు పెద్దగా నవ్వి, ఊరుకోండి తాతయ్య, రావణ్ గారు ప్రేమించడమా అంటుంది. సరే నేను కొన్ని అడుగుతాను చెప్తావా అంటాడు అబ్బాజాన్. అడగండి అని అంటుంది వైషు. ఇంట్లో రాముడు అని పేరెత్తితేనే ప్రాణం తీసే రావణ్, నువ్వు ఆ రాముడికి పూజ చేసినా కూడా నిన్నెందుకు చంపకుండా వదిలేశాడు అని అడుగుతాడు. ఎక్కడ వదిలేశాడు? నా గొంతు పట్టుకుని గోడ కానించి ఊపిరి ఆగిపోయే చివరి మూమెంట్లో వదిలాడు అంటుంది వైషు. రావణ్ నిన్ను చంపాలనుకుంటే గన్తో షూట్ చేసి చంపి ఉండొచ్చు కదా, మరి ఎందుకు నీ గొంతు పట్టుకున్నాడు అడుగుతాడు అబ్బాజాన్. అది పాయింటే తాతయ్య, ఆయన ఎప్పుడైనా సరే ఆ తుపాకీతోనే షూట్ చేస్తాడు అందరినీ, నన్ను ఎందుకు షూట్ చేయలేదు అంటుంది వైషు.
సరే ఇంకోటి అడుగుతాను చూడు. నువ్వు ఆకలి వేస్తుందనగానే ఇండియా వరకు తీసుకుని వెళ్ళి తినిపించాల్సిన అవసరం ఏంటి? ఈ వీధి చివర్లోనే బిర్యానీ హోటల్ ఉంది కదా, అక్కడ తినిపించొచ్చు కదా, అక్కడి దాకా ఎందుకు తీసుకెళ్లాడు అని అడిగాడు అబ్బాజాన్. తెలియదు అంది వైషు. ఆ రోజు అందరం తిని మత్తుగా నిద్రపోయాం. చివరికి నిన్ను ప్రేమించిన రోహిత్ కూడా నిద్రపోయాడు. మరి రావణ్ ఎందుకు ఏమీ తినకుండా పడుకోకుండా ఉన్నాడు అని అడుగుతాడు అబ్బాజాన్. తెలియదు అంటుంది వైషు. ఇప్పటిదాకా అందరినీ తన కంటి చూపుతో శాసించే రావణ్ నీ ముందు ఎందుకు మెత్తగా మారిపోతున్నాడు అడుగుతాడు అబ్బాజాన్. తెలియదు అంటుంది వైషు. రావణ్కి అసలు ఉప్మా అంటేనే నచ్చదు. అలాంటిది అంత సాల్ట్ ఉన్నా కూడా ఏమీ మాట్లాడకుండా ఎందుకు తిన్నాడు అడుగుతాడు అబ్బాజాన్. వైషు తెలియదు అని అంటుంది. అసలు ఇవన్నీ ఎందుకు? ఆ రోజు పాము నిన్ను కాటేసినప్పుడు తను ఎందుకు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నీలో విషాన్ని తాగాడు అని అడుగుతాడు అబ్బాజాన్. తెలియదు అంటుంది వైషు. అబ్బాజాన్ గారు వైషు తల మీద చిన్నగా కొట్టి అన్నీ తెలియదు అంటే ఇంకేం తెలుస్తాయి నీకు అని అంటాడు. వైషు తల రుద్దుకుంటూ మీరు చెప్తుంటే బానే ఉంది తాతయ్య, కానీ ఆయన్ని చూస్తేనే అవేం కనిపించవు అని అంటుంది వైష్ణవి. అబ్బాజాన్ ఈ ప్రపంచానికి కనపడకుండా వాడికి వాడే ఒక ముసుగు వేసుకొని బ్రతుకుతున్నాడు. ఒక్కసారి వాడి దగ్గర భయంతో కాకుండా ప్రేమగా ఉండి చూడు, వాడేంటో నీకు తెలుస్తుంది అని అంటారు. నాకు ఆయన చూస్తేనే షివరింగ్ వస్తుంది తాతయ్య, ఇంకెలా ప్రేమగా ఉండగలను అంటుంది వైషు. వాడిని రావణ్లా కాకుండా ఒక చిన్న పిల్లాడిలా చూడు అని చెప్తాడు అబ్బాజాన్. ఊరుకో తాతయ్య, ఆయన చిన్నపిల్లాడేంటి, ధ్వజస్తంభం అంతా ఉంటాడు మహానుభావుడు అని అంటుంది వైషు. అదే చెప్తున్నా, నువ్వు వాణ్ణి భయంతో చూడడం మానేసి ప్రేమతో చూడడం నేర్చుకో, ఆటోమేటిక్గా భయం అనేది పోతుంది, రావణ్ణి చుట్టూనే తిప్పించుకుంటావు చూడు అని అంటారు. వైషు వినడానికి బాగుంది కానీ ఆయన నా చుట్టూ తిరుగుతాడంటేనే నవ్వు కూడా రావట్లేదు నాకు కనీసం అని అంటుంది వైష్ణవి. నేను చెప్తున్నా కదా, వాడిది చంటిపిల్లాడి మనస్తత్వం, వాళ్ళమ్మ ప్లేస్ని నువ్వు ఫిల్ చెయ్యి చాలు, అన్నీ జరిగిపోతాయి అని అంటాడు అబ్బాజాన్. వైషు అదంతా ఊహించుకొని నవ్వుకుంటుంటే సడన్గా రావణ్ డైరీలో కొన్ని పేజీలు గాలికి లేస్తుంటాయి. పేపర్లు తిరుగుతూ తిరుగుతూ ఉంటే అందులో నుంచి ఒక ఫోటో గాల్లో ఎగురుతూ వచ్చి వైషు ముఖం మీద పడుతుంది. ఆ ఫోటోని చూడగానే అప్పటిదాకా నవ్వుతున్న పెదాలు కాస్త కోపంగా ముడుచుకుంటాయి. కళ్ళు బాధ మరియు కోపంతో ఎర్రబడ్డాయి. అప్పటిదాకా రావణ్ణి ఒడిలో పెట్టుకున్న వైషు వెంటనే అతన్ని పక్కకి తోసేసి పరిగెత్తుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్ డోర్ లాక్ చేసుకుని గుండె పగిలేలా ఏడవడం స్టార్ట్ చేస్తుంది వైష్ణవి. రూమ్లో రోహిత్ వైషు అన్న మాటలకు బాధపడుతూ ఉంటే మల్లిక తన దగ్గరకు వెళ్ళాలని రూమ్ దాకా వస్తుంది కానీ లోపలికి వెళ్లకుండా అక్కడే నిలబడి ఉంటుంది. ఉన్నట్టుండి రోహిత్కి కళ్ళు మసక మసకగా కనపడుతున్నట్లుగా ఉండడంతో ఫేస్ని వాష్ చేసుకోవాలని లేవబోతాడు. కానీ విపరీతమైన తలనొప్పి రావడంతో లేవలేక తల పట్టుకుని కూర్చుండిపోతాడు. మల్లిక వెంటనే లోపలికి వెళ్ళి రోహిత్ని పట్టుకొని ఏమైందండి అని అడుగుతుంటే రోహిత్ మాత్రం తలనొప్పికి బాధపడుతూ ఏం మాట్లాడలేకపోతూ ఉంటాడు. కడుపు లోపల నుంచి వాంతి వస్తున్నట్టుగా అతనికి అనిపిస్తూ ఉంటే వెంటనే మల్లిక చేతుల మీదే కక్కేస్తాడు. మల్లిక చేతుల నిండా కూడా జిగట జిగటగా ఉన్న ఆ రక్తం కనబడుతూ ఉంటే మల్లికలో భయం మొదలై వెంటనే రోహిత్ షర్ట్ తీసి చూస్తుంది. రోహిత్ మెడ మీద రాక్షస పంటి ఘాటు కనపడగానే మల్లికకి ఏం చెయ్యాలో ఒక్క నిమిషం అర్థం కాదు. రోహిత్ మెల్లిగా స్పృహ తప్పి బెడ్ మీద వా వాలిపోతాడు. మల్లిక వెంటనే రోహిత్ని లేపాలని చూస్తుంది. కానీ రోహిత్ అసలు లేచే పరిస్థితిలోనే లేడు. మల్లిక మనసులో కొన్ని మాటలు గంట కొట్టినట్టుగా వినిపిస్తూ ఉన్నాయి. పూర్వం రక్తనారీశ్వరుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాక ఆయన్ని కోరుకున్న కోరిక ఏంటంటే, మా అసుర జాతి ఎప్పుడూ కూడా దేవతల చేతుల్లో నాశనం అవుతూనే వస్తుంది. అందుకే మాకు ఒక వరం ప్రసాదించు. రాక్షస జాతి అంతరించిపోకుండా ఉండడానికి అసురుల రక్తం మా మానవుల శరీరం మీద పడగానే చనిపోయిన వారైనా బ్రతుకున్న వారైనా కానీ వాళ్ళు కూడా అసురులుగా మారిపోవాలనే వరం మాకివ్వు. దానికి బ్రహ్మ సరే, మానవ శరీరం మీద అసురుల రక్తం పడితే వాళ్ళు కూడా అసురులుగా మారిపోతారు. కానీ ఒక షరతు. ఏంటది అని అడుగుతాడు రక్తనారీశ్వరుడు. ఈ వరం నిర్ణయించబడిన సమయం వరకు మాత్రమే వర్తిస్తుంది. ఏదో ఒక రోజున ఈ వరం మీ దగ్గర నుంచి ఖచ్చితంగా పోతుంది అని అంటారు బ్రహ్మ. అలా అయితే ఈ వరం ఇచ్చిన నువ్వే దీన్ని అనుభవించి మా నుంచి దూరం చేయి అంటాడు రక్తనారీశ్వరుడు. అలాగే నీకు వరం ఇచ్చిన నేనే దీనిని మీ నుంచి పోగొట్టడానికి వస్తాను అని అంటాడు బ్రహ్మ. నువ్వు ఎలా వచ్చినా కూడా ఈ శాపంతోనే నువ్వు నీ చిన్నతనం అంతా అనుభవిస్తూ నీ జీవితం మొత్తం నాశనం చేసుకోవాలి అని అంటాడు రక్తనారీశ్వరుడు. తథాస్తు అని అంటాడు బ్రహ్మ. అంతా గుర్తొస్తుంటే మల్లిక ఒళ్ళు అంతా చెమటలు పట్టేస్తున్నాయి. రోహిత్ ఒళ్ళంతా చల్లగా అయిపోతుంటే మల్లిక అతని గుండెల మీద పిడిగుద్దులు గుద్దుతుంటుంది స్పృహలోకి రావాలని. రోహిత్ మాత్రం స్పృహ లేకుండా అలాగే పడిపోయి ఉన్నాడు. మల్లిక మనసులో ఈయన కడుపులో నుంచి అసురుల రక్తం బయటకు వచ్చింది అంటే ఇప్పుడు ఈయన కూడా రాక్షసుడిగా మారిపోతాడా అని అనుకుంటుంది. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఇందులో మీకు లవ్ స్టోరీతో పాటు సోషియో ఫ్యాంటసీ కూడా ఉంటుంది. అలాగే మన ఇతివృత్తాలకు సంబంధించినవి కొన్ని కూడా ఉంటాయి. సో ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుందని అనుకుంటున్నాను. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.